ఉపాసన కొణిదెల ఈ పేరుకి పరిచయం అవసరమూ లేదు, ఎంత మాట్లాడినా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అని చెప్పాలి. కేవలం మెగా ఫ్యామిలీ వారి కోడలు, మన స్టార్ హీరో రామ్ చరణ్ భార్యగా మాత్రమే కాదు, తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు, ముఖ్యంగా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా, అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్లోని your లైఫ్కి ఫౌండర్గా, అపోలో గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్కి వైస్ చైర్పర్సన్గా, అపోలో హెల్త్ ప్లాన్కి డైరెక్టర్గా పనిచేస్తోంది. అంతేకాదు ఫిలాంథ్రఫిస్ట్ కూడా. అంతేకాకుండా మరీ ముఖ్యంగా సోషల్ యాక్టివిస్ట్గా, సోషల్ కాజ్ గురించి, ముఖ్యంగా తన చుట్టూ ఉన్న సొసైటీలోని ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంటూ ఎంతో మంచి గుర్తింపు నేషనల్ మీడియాలో మాత్రమే కాదు ఇంటర్నేషనల్ మీడియాలో కూడా నిలిచిన ప్రముఖ సెలబ్రిటీ. అలాంటి ఉపాసన కొణిదెల స్టార్ హీరో రామ్ చరణ్ని పెళ్లి చేసుకోవడం, పెళ్ళైన పదేళ్ల తర్వాత పండంటి ఆడపిల్లకి తల్లిదండ్రులైన నేపథ్యం, ఆ మధ్య కాలంలో ఉపాసన ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అని తెలవడం, ఆ తర్వాత కూతురు పుట్టింది అన్న తర్వాత ఎన్నో రకరకాల విషయాలు తన ప్రెగ్నెన్సీ గురించి, మదర్హుడ్ గురించి, బేబీ గురించి, తను తీసుకునే కేర్ గురించి ఎన్నో విషయాల్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. అలాంటి ఉపాసన కొణిదెల తనకు పుట్టిన ముద్దుల కూతురికి క్లింకారా కొణిదెల అని పేరు పెట్టడం వెనుక ఓ ప్రత్యేకత ఉందన్న విషయం కూడా కూతురి బారసాల రోజున తెలియజేయడం జరిగింది. క్లింకారా అంటే లలిత సహస్రనామాల్లోని అమ్మవారి పేరని, ఆడపిల్ల పుట్టడంతో తన కూతురికి ఆ పేరు పెట్టాను అని చెప్పుకొచ్చింది. అయితే మొత్తానికి నేటికి తనకి కూతురు పుట్టి సరిగ్గా ఆరు నెలలు అవ్వడంతో అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలి అని ఉపాసన కొణిదెల చేసిన పనేంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. తన ముద్దుల కూతుర్ని తీసుకొని స్టార్ హీరో తన భర్త రామ్ చరణ్తో కలిసి ముంబైలోని మహంకాళి అమ్మవారి గుడికి వెళ్లి కూతురి పేరు మీద దగ్గరుండి అర్చన చేయించిందట. పైగా తన కూతురు సరిగ్గా నేటికి ఆరు నెలలు అవ్వడంతో కూతురు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి దగ్గరుండి అర్చన చేయించడం మాత్రమే కాదు, కూతురు పేరు మీద ఎన్నో సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ని కూడా స్టార్ట్ చేసింది. దానిలో భాగంగానే కూతురు పుట్టిన వెంటనే కడుపుతో ఉండి ప్రెగ్నెన్సీగా ఉన్న ఆడవాళ్ళకి తన అపోలో హాస్పిటల్స్లో వారంలో ఓ రోజు ఫ్రీ చెకప్ అంటూ, అంతేకాకుండా ఫ్రీ మెడికల్ క్యాంప్ని కూడా కండక్ట్ చేస్తూ వస్తుంది. అంతేకాకుండా కొత్తగా Apollo group of hospitals Apollo paediatrics ని కూడా స్టార్ట్ చేసింది. అలా తన కూతురు పుట్టిన తర్వాత ఓ ఎంటర్ప్రెన్యూర్ గా మాత్రమే కాదు, ఇప్పుడు మదర్ గా మదర్హుడ్ ని ఎంజాయ్ చేస్తూ తల్లిగా పిల్లల కోసం ఓ మదర్ ఎంతగా తాపత్రయపడుతుందో, పిల్లల విషయంలో ఎలా ఉండాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని అనేవి తాను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నానని, అందుకే తన కూతురు పుట్టిన వెంటనే ఇలాంటి సంచలనమైన నిర్ణయాలు తీసుకొని ఎంతమందికి వీలైతే అంతమంది మదర్స్ లైఫ్లో హ్యాపీనెస్ని చూడాలని ఇలాంటి సర్వీసెస్ స్టార్ట్ చేశాను అని చెప్పుకోవచ్చు. అలా తన కూతురు పుట్టి ఆరు నెలలు అవ్వడంతో క్లింకారా పేరు మీద ఉపాసన కొణిదెల చేస్తున్న పనులు, ఆవిడ తీసుకున్న సంచలనాత్మక నిర్ణయాలు ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.